Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bandhu అలాగే వచ్చే రైతు భరోసా గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న మన రైతన్నల కోసం వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటిసారి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ఈ డబ్బులు అయితే విడుదలైతే చేస్తుందని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ రోజున డేట్ కనుక మీరైతే చూసుకుంటే ఈరోజు పద్దెనిమిదో తారీఖు సోమవారం నవంబర్ రోజున వచ్చేసి మనకైతే ఈ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటిసారిగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఎంతమందికి అయితే ఏ రోజున డబ్బులు విడుదల చేస్తుందో దాని గురించి మనం అయితే పూర్తిగా డీటెయిల్ అయితే మాట్లాడుకోవాలి. కాబట్టి వీడియోలో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున మీ ఖాతాలో వస్తున్నాయని తెలుసుకోవచ్చు. ఓకేనా? సో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది రైతన్నలు మన వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరైతే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీకోసం తీసుకొస్తాను. సో ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద వానాకాలం అయిపోయిన తర్వాత అయితే విడుదలైతే చేస్తుందండి. సో మొత్తానికి నేను ఈ విధంగా చెప్తున్నా, మీరైతే అనుకోవద్దు. ఎందుకంటే వానాకాలం దాదాపు మనకైతే ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు సరైనా దాదాపు జూన్ జూలై మంత్లో అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తాయి. ఇప్పుడు మనం వరి వేసేటప్పుడు కాదు, ఇప్పుడు వరి ఇంటికి తీసుకొచ్చేటప్పటికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఆ డబ్బులు కూడా మనకైతే ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి మొదలు పెడతారట. ఇరవై ఏడో తారీఖు నుంచి మొదలుపెట్టి డిసెంబర్ పూర్తి ఎండ్ వరకు అయితే అన్ని రైతులకైతే డబ్బులు అయితే ఇస్తామని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. సో మొత్తానికి మాట అయితే ఇచ్చారు, కానీ డబ్బులు వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి. కాబట్టి ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు అయితే అందరైతే వెయిట్ చేయండి. అలాగే ఈసారి వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే రావండి, లిమిట్ పెడతారట. ఆ లిమిట్ ప్రకారంగా మాత్రమే డబ్బులు అయితే వస్తాయని మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. ఆ లిమిట్ కూడా దాదాపు ఒక పదిహేను ఎకరాల వరకు అయితే పెట్టవచ్చు అయితే మనకైతే అంచనాలు అయితే ఉన్నాయి. అంతకుముందు పది ఎకరాలు అనుకున్నాం, కానీ చాలా వరకు అయితే రైతన్నలు అయితే ఉండిపోతున్నారు కాబట్టి పదిహేను ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి లిమిట్. దీనిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన తెలంగాణలో రుణమాఫీ ఎవరికైతే కాలేదో ఆ రుణమాఫీ డబ్బులు కూడా రెండు లక్షల రుణమాఫీ కూడా మనకైతే వచ్చే డిసెంబర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తారట. అప్పటి నుంచి అయితే డబ్బులు ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన కూడా మీ అభిప్రాయం అలాగే మీకు ఎంతవరకు రుణమాఫీ అయిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఏ అప్డేట్ వచ్చినా సరే రైతు భరోసా గురించి మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తా. సో ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.